హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి తెలుగుదనము మన వెలుగుదనము, Karnataka government Telugu medium Telugu Manjari అనేటువంటి పుస్తకంలోనిది. క్రింది ప్రశ్నలకు ఒక వాక్యములో సమాధానాలు రాయండి. తొలి తెలుగుబడి ఏది? తొలి తెలుగుబడి అమ్మ ఒడి. ఏది మన భాష? ఏది మన శ్వాస? తెలుగు మన భాష, తెలుగు మన శ్వాస. అందమైన భాషకు దేన్ని వెతకాలి? అందమైన భాషకు అడ్రస్ను వెతకాలి. రాని భాషలో చేస్తున్నది ఏమిటి? అమ్మా నాన్నలను మరిచినటువంటి మమ్మీ డాడీలను అడగండి. రాని భాషలో చేస్తున్నది రాగాలాపన. దేనికి అధోగతి పట్టింది? అమ్మ తెలుగుకు అధోగతి పట్టింది. క్రింది ఖాళీలను పూరించండి. అద్దంకి సీమలో తరువోజ మన వెలుగు, గుండ్లకమ్మ గలగలలు గుండె స్పందనలు, అమ్మ పాల వంటి అలనాటి పద్యము, అపురూపమైన భాష ఆఖరి శ్వాస, అమ్మ నాన్నలను మరిచిన మమ్మీ డాడీలను అడగండి, తెలుగుకు పట్టిన అధోగతిని అవలోకించండి. క్రింది వాటిని జతపరచండి. తెలుగు భాష, అద్దంకి సీమ, ఏకశిల పోతన, శ్రీనాథ శ్రీకాకుళము. గుంపుకు చెందినటువంటి పదాల గుర్తించి రాయండి. శ్వాస తెలుగు, కన్నడము, తమిళము. ఇవి భాషకు సంబంధించిన శ్వాస అనేటువంటిది ఊపిరికి సంబంధించింది. తర్వాత వచ్చేసి పట్టణము, పురము, పంక్తి, గ్రామము. పంక్తి అనేటువంటిది వచ్చేసి పద్యానికి సంబంధించింది, మిగిలినవన్నీ ఊరికి సంబంధించింది. నన్నయ్య, అన్నమయ్య, తిక్కన, ఎర్రన. నన్నయ్య, తిక్కన, ఎర్రన వచ్చేసి మహాభారతాన్ని రాశారు. సో తెలుగులోకి అనువదించారు. సో అన్నమయ్య వేరే భక్తి కిందకు వస్తుంది. పాలు, క్షీరము, పాయసము. పాలు, క్షీరము, క్షీరము అనగానే పాయసం, పాలు. తర్వాత పాయసం వచ్చేసి పాలతో చేస్తారు కాబట్టి. పసుపు అనేటువంటిది వంటకు ఉపయోగిస్తారు కాబట్టి అది వేరేది. అడ్రస్సు, చిరునామా, తపాలా అనేటువంటిది పోస్ట్ ఆఫీస్కి సంబంధించింది కాబట్టి తపతి అనేటువంటిది వేరేది. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలను విడదీసి రాయండి. పురమందు, పురము ప్లస్ అందు, అందమైన అందము ప్లస్ అయిన, రాగాలాపన రాగము ప్లస్ ఆలాపన, ప్రపంచమంతా ప్రపంచము ప్లస్ అంతా. మంచి పదాలను క్రింది పదాలను మీ సొంత వాక్యాల్లో రాయండి. శ్రీకారము, మనలోని ప్రతిభను గుర్తించి దానికి ఇంకా మెరుగుపరచడానికి మనము శ్రీకారం చుట్టాలి. వ్యామోహము, మనము ఆంగ్ల భాష వ్యామోహంలో పడ్డాము. అధోగతి, పరభాష యొక్క వ్యామోహము లోపడి తెలుగు భాషను అధోగతి పట్టింది, తెలుగు భాషకు అధోగతి పట్టింది. ప్రథమ అమరావతి నగరములో పుట్టిన ప్రథమ భాష మన తెలుగు భాష. చిరునామా, నా యొక్క చిరునామా నా స్నేహితుడు లేఖ పంపాడు. నా యొక్క చిరునామాకు నా యొక్క స్నేహితుడు లేఖ పంపాడు. క్రింది బహువచనాలకు ఏకవచనాలు రాయండి. భాషలు భాష, నగరాలు నగరము, పద్యాలు పద్యము, రాజులు రాజు, పురములు పురము. పాఠంలోని కొన్ని ప్రశ్నార్థక వాక్యాలను గుర్తించి రాయండి. అమ్మ పాల వంటి అలనాటి పద్యం ఏది? ఆపాత మధురమైన ఆకార్యాలు ఏవి? తల్లి భాషను వదిలి తెలియని భాషలో దేహమెందుకు? అమ్మ భాషను వదిలి అర్థం లేని మనుగడ ఎందుకు?